Hi friends, welcome to my channel Valli recipes and tips. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో నోరురించే మామిడికాయ ఉల్లిపాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందామా. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియో చూసేయండి. అలానే వీడియో చూసే ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మామిడికాయ ఉల్లిపాయ పచ్చడి కోసం మనకి మామిడికాయని శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. అలానే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని ఉల్లిపాయను కూడా శుభ్రంగా కడిగేసి కట్ చేసుకుందాం. అలానే ఒక 5-6 చిన్న ఉల్లిపాయ రెబ్బలు, ఇంకా మీరు తినే కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి తీసుకోవాలి. అలానే ఇంకా ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక స్పూన్ మినపప్పు, కొంచెం పావు స్పూన్ వరకు మెంతులు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వరకు ధనియాలు. వీటన్నిటిని పక్కన పెట్టేసుకుందాము. మనకు కావాల్సినవి ఇవన్నీ.
మనం ఇప్పుడు పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసి అందులో 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి.
ఇప్పుడు తయారు చేసే విధానం
ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ముందుగా మెంతులు వేసి మెంతులు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మెంతులు వేయించుకోవాలి. ఆ తర్వాత మెంతులు అనేది కొంచెం ఎర్రగా వేయించుకున్న తర్వాత మిగిలిన పప్పులు కూడా అన్నీ వేసి కలుపుకుంటూ స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి వీటన్నిటిని కూడా వేయించుకోవాలి.
పప్పులు కూడా అన్నీ వేగిన తర్వాత మీరు తినే కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి తీసుకున్నాం కదా, ఆ ఎండుమిర్చి కూడా వేసేసి ఎండుమిర్చి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని కలుపుకొని వేయించుకోవాలి. ఇవి అన్నీ చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లార్చుకుందాము. ఇవి చల్లారిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి.
ఇలా అన్నీ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇందులోనే మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఒకసారి ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత చిన్నులపాయ రెబ్బలు కూడా వేసి ఒకసారి మిక్సీ పట్టేసుకుందాము. మీకు చూపిస్తాను కదా వీడియోలో. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో అంతా కలిపేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలు అలానే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి కొంచెం లైట్గా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా మనం రోట్లో ఎలా దంచుకుంటే ఎలా అయితే ఉంటుందో అలా కొంచెం లైట్గా మిక్సీ పట్టేసుకోవాలి.
మనకి అక్కడక్కడ మామిడికాయ ముక్కలు అలానే ఉల్లిపాయ ముక్కలు కనపడే విధంగా లైట్గా అలా మిక్సీ ఒకసారి తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు పెట్టేసుకుందాము. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని దాంట్లో 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసేసుకోవాలి. ఆవాలు, పచ్చెనపప్పు, జీలకర్ర, అలానే మినపప్పు వేసి వేయించుకొని అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసి కరివేపాకు కూడా వేగిన తర్వాత
మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా మామిడికాయ ఉల్లిపాయ పచ్చడి, ఆ పచ్చడి కూడా వేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చూసుకోవాలి. ఒకవేళ ఏదైనా ఉప్పు తక్కువ అనిపిస్తే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోవచ్చు.
ఈ పచ్చడిలో మధ్య మధ్యలో ఇలా మామిడికాయ ముక్కలు అలానే ఉల్లిపాయ ముక్కలు లైట్గా అలా కనిపిస్తూ ఉంటే మనకి తినేటప్పుడు కూడా క్రంచీగా అలా చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి మెత్తగా కాకుండా మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అక్కడక్కడ మామిడికాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కనపడే విధంగా లైట్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఎక్కువగా మెత్తగా మిక్సీ మాత్రం పట్టద్దు. ఇలా మొత్తం బాగా ఆయిల్లో కలిసేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకోవాలి. మనకి పచ్చడి అనేది ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటుంటే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడి కేవలం రైస్లోకే కాదు, టిఫిన్స్లోకి అంటే ఇడ్లీ, దోశ, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా మామిడికాయ ఉల్లిపాయ పచ్చడి రెడీ. ఎలా ఉంది? మీకు నచ్చింది కదా? అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.